బస్సు ఆపలేదు. ఇక్కడ పిల్లలు ఎక్కించిన నేను అక్కడికి తీసుకొచ్చిన ఆపలేదండి. నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చారు. బస్ స్టాప్ లో బండ పెట్టొచ్చిందండి. మీరే ప్రభుత్వమే న్యాయం చేయాలి. ఐదు కాపు పిల్లగాడు, ఆ పిల్లగాడు అట్లున్నాడని ఎవరు ఎక్కించుకుంటలేరు. నా పరిస్థితి అట్టుది. ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి దయచేసి. దయచేసి నేను రోడ్డు మీద పడ్డా.
అరే.
నా మీద తెలియనియండి అంతే. నా మీద తెలియనియండి అంతే.
కాదు మరి ఈడు ఎక్కించుకోకపోయిందట. మమ్మీ ఏ మమ్మీ ఇక?
పోనీ అంటే పండుకొని అంటాను. డ్రైవర్ వండుకొని అంటానండి. మీరే ఆలోచించండి, మీరే ఆలోచించండి. నా బాధతో ఒక ముసలాం ఉన్నది, నా కొడుకు వికలాంగు, 18 సంవత్సరాలు, ఇద్దరు మనుషులు పట్టుకుంటేనే వస్తాడు. పింఛను కొట్టి వస్తాను ఇవాళ లాస్ట్ పింఛను. ఈ నెల ఇప్పుడు లాస్ట్ పింఛను కొట్టి చెప్పినా చెప్పినా నేను అక్కడికి తీసుకొచ్చిన ఆపలేదండి. నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చారు. బస్ స్టాప్ లో బండ పెట్టొచ్చిందండి. మీరే ప్రభుత్వమే న్యాయం చేయాలి. ఐదు కాపు పిల్లగాడు, ఆ పిల్లగాడు అట్లున్నాడని ఎవరు ఎక్కించుకుంటలేరు. నా పరిస్థితి అట్టుది. ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి దయచేసి. దయచేసి నేను రోడ్డు మీద పడ్డా. మీ ఇష్టం, నా మీద తెలియనియండి అంతే. నా మీద తెలియనియండి అంతే.
కాదు మరి ఈడు ఎక్కించుకోకపోయిందట.
పోనీ అంటే పండుకొని అంటాను. డ్రైవర్ వండుకొని అంటానండి. మీరే ఆలోచించండి, మీరే ఆలోచించండి. నా బాధతో ఒక ముసలాం ఉన్నది, నా కొడుకు వికలాంగు, 18 సంవత్సరాలు, ఇద్దరు మనుషులను పట్టుకుంటేనే వస్తాడు. పింఛను కొట్టి వస్తాను ఇవాళ లాస్ట్ పింఛను. ఈ నెల ఇప్పుడు లాస్ట్ పింఛను కొట్టి చెప్పినా చెప్పినా
కాబట్టి నువ్వు కనుక నాకు కనుక చెప్పినట్టుకుంటే నేను ఆపుకున్నాను అనకపోతే ముక్కు నేలకు రప్పు. నువ్వు ఆపు నాకు ఇద్దరు పిల్లలు, నేను ఒకటే మాట.
ఆయన అబద్ధం ఆడతాడు.
కండక్టర్ అన్నయ్య ఆపు అని అన్న.
నువ్వన్నా రాయాలా లేకపోతే నేనన్నా రాయాలా? నా ముఖం పట్టుకున్నా
కండక్టర్ అన్నది కాదు, నేను అన్నది కండక్టర్ అన్న.
కండక్టర్ అంటే నాకు నువ్వు నాతో అంటే మాత్రం చెప్పు, కాదనంటే నేను ఆప.
కాదు, ఎక్కించుకున్నది ఎవరు సార్?